హలో లవ్లీ పీపుల్, ఇవాళ నేను మీకు మునక్కాయ టమోటా కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మునక్కాయలు మనకు దండిగా ఉన్నాయనుకోండి, వాటిని ఏం చేయాలి? సాంబార్లో అయితే మహా అయితే రెండేస్తాం. ఇలా ఒకసారి కూర చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. అన్నం మొత్తం దీంతోనే లాగించేయించు. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. టకటకా చూసేయండి, చకచకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయి వేడి చేసుకుని దీంట్లో ఒక మూడు చెంచాల నెయ్యి నూనె వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి చక్కగా వీటిని వేయించేసుకోండి. ఇవి బాగా వేగిపోయాక వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఇంగువ వేసుకుని చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు రెండు, సన్నగా తరిగిన టమోటాలు రెండు, ఒక నాలుగు నుంచి ఐదు మునక్కాయలు ఇలా సన్ తరుక్కుని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి బాగా వేయించుకోండి. తర్వాత దీంట్లో మనం కావాల్సినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి ఈ మునక్కాయ ముక్కలు బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేశాను. ఇప్పుడు ఇవి నే నూనెలో బాగా వేగిపోయాయి. తర్వాత నేను ఒక కప్పు నీళ్లు పోసి దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే చక్కగా దీన్ని ఉడకనిస్తాను. ఇప్పుడు మనం మునక్కాయలు సాఫ్ట్గా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి మునక్కాయలు. పైగా మనకి టమోటాలు, ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లో రెండు చెంచాల కారం, అంటే కారం మనకి రుచికి సరిపడా వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుని దీన్ని బాగా నూనె తేలే వరకు ఉడికించుకోండి. తర్వాత మరో కప్పు నీళ్లు పోసి ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని చక్కగా ఉడికించుకోండి. పైన సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన ఎమ్మి మునక్కాయ టమోటా కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. మీ విజయ్.